దేవరా సెకండ్ సాంగ్ చూసి బాలయ్య ఇలా మాట్లాడతారని ఎవ్వరూ ఊహించి ఉండరు. సో నందమూరి బాలకృష్ణ ఎన్టీఆర్ మధ్య ఉన్నటువంటి అనుబంధం కేవలం వాళ్ళిద్దరి మధ్య విభేదాలు ఉన్నాయని, అసలు ఎలాంటి సంబంధం వాళ్ళకి ఒకరికొకరికి లేదని, అసలు బాలయ్యకి ఎన్టీఆర్ అంటేనే ఇష్టం లేదని చాలా మంది నెగిటివ్ ప్రచారం చేస్తుంటారు. కానీ ఒక అన్న కొడుకుగా ఎన్టీఆర్ అంటే ఎప్పటికీ బాలయ్యకి ఇష్టమే. మరి అప్పట్లో హరికృష్ణ గారు చనిపోయినటువంటి మరి కొద్ది రోజుల తర్వాత మహానటుడు అలాగే ఎన్టీఆర్కి సంబంధించినటువంటి బయోగ్రఫీ సినిమా తీసినప్పుడు ఎన్టీఆర్ని అలాగే ఇంకా మన హరికృష్ణ గారికి సంబంధించిన జ్ఞాపకాలతో అక్కడకు వచ్చి కన్నీళ్లు పెట్టుకున్నటువంటి కళ్యాణ్ రామ్ని ఓదార్చారు మన నందమూరి బాలకృష్ణ. నా బిడ్డల్లాంటి వాళ్ళంటూ వాళ్ళిద్దరిని ఎంతగానో దగ్గరికి చేర్చుకున్నారు. అటువంటి వ్యక్తి ఇప్పుడు ఎన్టీఆర్ని పక్కన పెట్టారంటే నమ్మలేం. కానీ వాళ్ళ మధ్య కొంచెం డిస్టెన్స్ అయితే ఉంది. అందుకే ఇప్పుడు జూనియర్ ఎన్టీఆర్ తాజాగా దేవర సాంగ్తో మన ముందుకి రావడంతో సంతోషించారు. మొత్తానికి అబ్బాయి మరోసారి హిట్ కొట్టడానికి రెడీ అవుతున్నారు. ప్రపంచవ్యాప్తంగా మరొకసారి నందమూరి పేరు వినిపించడానికి సిద్ధంగా ఉంది అనిపిస్తోంది అంటూ బాలయ్య అయితే విషెస్ని అందించారట. కొరటాల శివ గురించి నాకు చాలా బాగా తెలుసు. ఖచ్చితంగా ఆయన ఒక స్టైలిష్గా అయితే హీరోని చూపిస్తారు. అలాగే కమర్షియల్ అంశాలు ఎక్కడ చూసినా సరే ఖచ్చితంగా ఉంటాయి. ప్రతి ఐటెంని చాలా జాగ్రత్తగా ప్యాక్ చేస్తారు కొరటాల. కాబట్టి ఎన్టీఆర్కి ఈసారి మంచి పాన్ ఇండియా సోలో హిట్ని ఇస్తారన్న నమ్మకం ఉంది. సో విషెస్ని అందిస్తున్నట్టుగా అయితే తెలియజేశారు మన బాలకృష్ణ. సో మొత్తానికి నందమూరి బాలకృష్ణకి కొరటాల శివ మీద ఫుల్ కాన్ఫిడెన్స్ వచ్చేసినట్టుంది. అందుకే ఈ రకంగా సెకండ్ సాంగ్ని చూసి అభిప్రాయాన్ని వ్యక్తం చేశారు బాలయ్య బాబు.